ఇరవై ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో మీ ఓటు ఎవరికి వేస్తారు?
కలమట వెంకటరమణకే వేస్తారు.
మరి కలమట వెంకటరమణమూర్తి గారికి టికెట్ ఇవ్వలేదు కదా?
అతనికి ఇండిపెండెంట్గా వేసినా కూడా అతనికే వేస్తామని అంటున్నాము.
కలమట వెంకటరమణమూర్తి అభివృద్ధి చేస్తారని మీకు నా నమ్మకం ఉందా?
నమ్మకం ఉంది. ఇన్ని సంవత్సరాలు అతనే తిరిగారు కాబట్టి అతనే చేస్తారు.
మీరు MGRకి అయితే ఓటేయరు.
MGRకి అయితే అసలేమో, ఎందుకంటే అతను ఎవరో తెలియదు, ఎప్పుడు కూడా చూడలేదు, పేరు కూడా ఎప్పుడు వినలేదు.
చూడలేదా నియోజకవర్గంలో ఎప్పుడు? పేరు కూడా ఎప్పుడు వినలేదా?
టీడీపీ నాయకులు రెచ్చగొడుతున్నారు తప్ప వాళ్ళ సంస్థ ముందుకెళ్లే లక్షణాలు లేవు. వాళ్ళు ప్రజా ఆదరణ అయితే లేదు, డబ్బుల ఆదరణే ఉంది. రెడ్డి శాంతమ్మే వస్తుంది.
పాతపట్నం టీడీపీ అభ్యర్థి mamidi govinda rao మీకు తెలుసా తెలీదా?
తెలియదు సార్ మాకైతే. మాకైతే మాత్రం అతనికి సపోర్ట్ చేయడానికి ఇంట్రెస్ట్ కూడా లేదు మాకైతే. కలమట వెంకటరమణకి టికెట్ ఇస్తామంటే మేము యాక్సెప్ట్ చేస్తాం, లేకపోతే చేయం సార్. టికెట్ ఎలా సార్ అలాగే ఇచ్చారు వాళ్ళకి? మూడు వందల యాభై ఎనిమిది బూత్లు ఉన్నాయి సార్ ఇక్కడ. మూడు వందల యాభై బూత్ ఇన్ఛార్జీల దగ్గరికి కనీసం ఒక్కరి దగ్గర కూడా రాలేదు సార్.
టీడీపీ నుంచి అతను ఓటమైతే ఖాయమంటారా?
ఖాయమే సార్. కలమట వెంకటరమణ కోసం కార్యకర్తలు మేము ఇండిపెండెంట్ నుంచి ఫిక్స్ అయిపోయాం సార్. జై కలమట, జై టీడీపీ.
కలమట రమణకి ఇస్తేనే బాగుంటుంది. కష్టపడ్డారు వాళ్ళు, వాళ్ళకి ఇవ్వకుండా ఎవరికంటే వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఇస్తారు. సపోర్ట్ చేయము, కలమట రావు గారికి సపోర్ట్ చేస్తాము. అసలు MGR అంటేనే ఎవరికి ఇక్కడ తెలియదు, కలమట రావు గారిని తెలుసు. బ్లడ్ డొనేషన్ క్యాంప్ గానీ అన్న క్యాంటీన్ గానీ చాలా ఇచ్చేసారు. చేస్తే కలమట రమణ గారు చేస్తాం, లేకపోతే లేదు. అసలు MGR అంటేనే పాతపట్నంలో ఎవరికి తెలియదు, కలమట రమణ అంటే ఊళ్ళో ఎవరికైనా తెలుసు, చిన్న పిల్లలతో సహా.
కలమట రమణ గారు గెలిస్తే బాగుంటుంది. మామిడి గోవింద్ గారికి ఎలా సాయం చేయడానికి అవుతుంది? నేనైతే పార్టీకి సొమ్ము ఇచ్చేసి టికెట్ తీసుకున్నానని చెప్తున్నాడు బయట. మరి ఇది విరవీగుతున్నాడు. మరి వేరే గతి లేక ఆయనతో తిరుగుతున్న పరిస్థితులు ఉన్నాయి. అసలు పాతపట్నంలో ఏముందని అండి ఆయనకి.
ఇక్కడ కలమట వెంకటరమణ అయితే బాగుంటదండి. చాలా అభివృద్ధి చేశారు. వాళ్ళ నాన్నగారు కూడా ఎన్నో సంవత్సరాలు పెట్టి ఎన్ని రోడ్లు పెట్టి అభివృద్ధి ఎక్కువ చేశారు.
మామిడి గోవిందరావుకి మీరు సపోర్ట్ చేస్తారా?
ఎలా మేమైతే చేయం సార్. రెండు వందల డెబ్బై ఐదు ఓట్లలోన ఎక్కడ ఎవరి పేరు ఉందో నాకు తెలుసు, కానీ మామిడి గోవిందకి ఎలా తెలుస్తుంది? ఏజెంట్లు పెట్టుకోగలరా? టీడీపీ జెండా ఎగర ఎగరేస్తాం అనుకున్నాము, పోయింది సార్.
మామిడి గోవిందరావుకి నియోజకవర్గం మీద అవగాహన ఉందా లేదా?
లేదు సార్.
కలమట వెంకటరామమూర్తికే కానీ ఈరోజు టికెట్ ఇచ్చుంటే మన ఉత్తరాంధ్రలో ఫస్ట్ గెలవాల్సిన టికెట్ కలమట వెంకటరామమూర్తి గారు. కలమట వెంకటరామమూర్తి గారితో మేము మీరు సపోర్ట్ చేస్తాం. ఆయన ఏ నిర్ణయం తీసుకుంటే ఆయన ఇండిపెండెంట్ గా చేస్తే ఇండిపెండెంట్ గా తీసుకుంటాము, లేదా ఆయన ఏ నిర్ణయం తీసుకుంటే మేము దానికే కట్టుబడి ఉంటాం. మరి ఆయన సరైన కాండక్ట్ అయితే మరి ఈరోజు అందరికీ కలుపుకొని వెళ్ళాలి కదా, మరి ఎంతవరకు ఎందుకు కలుపుకొని వెళ్ళట్లేదు? అది మరి మీరు ఆలోచించాలి. అది.